మా క్లాస్మేట్స్ అందరూ ఏదో గుమస్తా ఉద్యోగాలు, ఏదో ఉద్యోగాలు చేసేవారు. మనకే ఉద్యోగం లేదు. సిగ్గుపడే విషయం చెప్పనా, నేను సెక్యూరిటీ గార్డ్ చేశానంటే నమ్మగలరా? రిలయన్స్ పవర్ పాయింట్ ఉంటుంది. ఇదే బైబిల్ అంటే ఎప్పుడు నాతో ఉందని నేను చాలా మెసేజ్, ఇదే బైబిల్ ఇంకా నిన్నే కవర్ మార్చాను, ఇదే ఈ బైబిల్ మార్చలేదు నేను. సరిగ్గా 6 pocket Bible, 6 pants, 6 pockets pants ఉండేవి అప్పుడు, సరిగ్గా పాకెట్లో పట్టేది. అది పెట్టుకొని సెక్యూరిటీ గార్డ్కి వెళ్ళిపోయి నైట్ డ్యూటీలు ఎంచుకుని అక్కడ లోపల జీబులు కొంటే అక్కడ లోపల వేసుకుంటే ఆ నక్కలు తిరిగితే అన్ని తిరిగితే అవన్నీ మనకు అనవసరం. నైట్ అంతా బైబిల్ చదవాలి, జాబ్ చేయాలి. ఎందుకు ఈ జాబ్ అంటే త్వరలో నోటిఫికేషన్ పడుతుంది, మా అమ్మ నాన్న ఒక్క రూపాయి అడగకూడదు, ఆ డబ్బులు పట్టుకోవాలి, కాకినాడ చెక్ చేయాలి, ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవ్వాలి, నోటిఫికేషన్ పడే సమయానికి ఉద్యోగం కొట్టాలి, ఆ తర్వాత ఈ బైబిల్ నోరెత్తి చెప్పాలి. That is my goal. Success అయిపోయాను.